రైతులందరికీ శుభోదయం అండి. నేను మీ మహేష్ని. నేను గత ఆరు సంవత్సరాల నుండి దేశీవారి విత్తనాలు పండిస్తున్నాను. దాంట్లో ముఖ్యంగా కాలబట్టి, అదేవిధంగా నవారా మరియు కుజిపటాలియా పంటలను పండిస్తున్నాను. ఇక్కడ మన నార్మల్ పంటలకు అదేవిధంగా దేశీవరి పంటలకు తేడా ఏమిటంటే, వీటిలో పెరుగుదల, దేశీవరి పంటల్లో పెరుగుదల ఎక్కువ ఉండును. అదేవిధంగా దాని వేరు వ్యవస్థ అనేది ఎక్కువగా ఉండి అత్యధిక పోషక విలువలు కలిగి ఉంటాయి దీంట్లో. వీటి పెరుగుదల ఎక్కువ ఉండడం వల్ల భూమిలో ఉన్నటువంటి పోషకాలను ఇది ఎక్కువగా తీసుకోవడం జరుగుతుంది. పంటకాలము ఎక్కువగా ఉండడం జరుగుతుంది. ఈ వీటి వేరు వ్యవస్థ కనుక పరిశీలించినట్టయితే, మేము నిన్న మన నవారా సంబంధించినటువంటి వా వరి యొక్క పిలకలను తీయడం జరిగింది. అదేవిధంగా కుజిపటాలియా కూడా వాటి యొక్క వరిని నారును అనేది తీయడం జరిగింది. దాని యొక్క వేరు వ్యవస్థను పరిశీలించినట్లయితే, గత సంవత్సరం నేను గత వర్షాకాలంలో నేను మన నవా కాలబట్టి పంట యొక్క వివరాలు మీకు నా ఛానల్లో తెలియజేయడం జరిగింది. దాని యొక్క వేరు వ్యవస్థ, అదేవిధంగా దాని పెరుగుదల, పంట యొక్క ఉపయోగాలు అనేది నా ఛానల్లో పెట్టడం జరిగింది. నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చెప్తే దేశీవారి పంటల గురించి నాకు తెలిసినంత మా మొత్తం కూడా దాంట్లో పెట్టడం జరిగింది. ఈరోజు మీకు ముఖ్యంగా మన కుజి పటాలియా మరియు అదేవిధంగా నవారా నవారాకు సంబంధించింది దాని వేరు వ్యవస్థ అన్నది మీకు చెప్పడం జరుగుతుంది. ఇక్కడ కుజి పటాలియా అనేది మీకు మన ది దేశీవారి విత్తనాల్లో చాలా సన్న రకమైనటువంటి విత్తనం. దీంట్లో ఇది మనము పంట వచ్చేసి నార్మల్ పంటలాగానే ఉండి దాని యొక్క గొలుసు అనేది కలర్ అనేది బూడిద రంగులో ఉండి అది మూడు రకాల మూడు రకాల రంగులు మారుతుంది. ఎప్పుడైతే మూడు రకాల రంగులు మారి లాస్ట్కు బూడిద రంగులో వస్తుందో అప్పుడే అది మనకు దాంట్లో రస్క్ పొట్టు లోపల బియ్యం అనేది ఎరుపు రంగులో. చాలామంది రైతులు ఏం చేస్తారంటే అది మన నార్మల్ రకం నుండి నల్ల రకం కాగానే వరి కట్ చేయడం జరుగుతుంది. అలా కట్ చేయడం వల్ల అనేది లోపల ఆ ఎర్ర బియ్యం అనేది ఎరుపు ఎరుపు రంగులోకి రాకపోవడం జరుగుతుంది. ఎప్పుడైతే బూడిద రంగు నుంచి నల్ల రంగు నుంచి బూడిద రంగుకి వస్తుందో అప్పుడే ఆ పంట అనేది కట్ చేసుకొని వడ్లు అనేది ఎక్కువ రోజు ఒక ఆరు నెలలు మాగబెట్టుకుంటే లోపల ఎరుపు రంగు అనేది ఎక్కువ రావడం జరుగుతుంది. అయితే ఇక్కడ ఈ ఎక్కువ పోషకాలు మరియు అదేవిధంగా వేరు పెరుగుదల అనేది ఎక్కువ ఎందుకుంటుందంటే భూమిలో ఉన్న పోషకాలు ఎక్కువ తీసుకుంటుంది. ఎందుకంటే దీంట్లో వేరు వ్యవస్థ అనేది చాలా ఎక్కువగా పొడవుగా ఉండడం జరుగుతుంది. మీరు కనుక పరిశీలించినట్లయితే దీని యొక్క ఇది మనకు దేశీవాళీ విత్తనాలకు సంబంధించినటువంటి నవారా అనేది ఈ విధంగా ఉంటుంది. దీని వేరు వ్యవస్థ అనేది పరిశీలించినట్లయితే ఇట్లా చాలా పెద్దగా ఉండడం జరుగుతుంది. ఇలా పెద్దగా ఉండడం వల్ల మనకు దాని యొక్క వేరు అనేది లోపలికి చొచ్చుకొని పోయి చాలా ఎక్కువ పోషక విలువలను తీసుకొని పెరుగుదల అనేది ఎక్కువ ఉంటుంది. మన దీంట్లో భూమిలో ఉన్నటువంటి కార్బన్ కానీ, నైట్రోజన్ కానీ, ఫాస్ఫరస్ కానీ, పొటాష్ కానీ అన్నిటినీ తీసుకొని దీని యొక్క వేరు వ్యవస్థ అనేది పెద్దగా ఉండడం వల్ల పంట అనేది ఎక్కువగా ఉంటుంది. అయితే వీటిలో నవారా వచ్చేసి కూడా దీంట్లో ఒక గుణం ఉండడం జరుగుతుంది. ఎంత పెరిగినా కూడా దానికి ఎంత మనము పోషకాలు ఇచ్చినా కూడా కింద పడిపోవడం జరుగుతుంది. ఎందుకంటే దీని యొక్క కాండం అనేది చాలా సున్నితంగా ఉంటుంది. సున్నితంగా ఉండి సన్నగా ఉండి కింద పడిపోవడం జరుగుతుంది. అందుకనే చాలామంది రైతులు ఒకసారి వేస్తే మళ్ళీ వేయలేకపోతారు. సో అది కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే మాత్రమే నవారా పండించడం జరుగుతుంది. కావున దేశీ వరి పండించే దగ్గర తీసుకునేటువంటి ఎవరైనా కస్టమర్స్ ఉంటే మాత్రము అవి కొంచెం బ్రేకేజ్ అయినా కూడా, మరియు లేదంటే బ్రేకేజ్ అయితే మాత్రమే బ్రేకేజ్ అయినా కూడా తీసుకోవాలి కోరుచున్నాము. ఎందుకంటే అది కింద పడిపోయి పంట అనేది కొద్దిగా అక్కడక్కడ ఎరుపు రంగు రాకపోవడం జరుగుతుంది, కొంచెం తక్కువ. మనకు రైస్ మిల్ అనేది మెయిన్గా ముఖ్యము. రైస్ మిల్లు కూడా కొన్ని అన అనుకూలమైన రైస్ మిల్ అంటే ఈ దేశీ వరి విత్తనాలు పండించే రైతులకు కంపల్సరీగా చిన్న రైస్ రైస్ మిల్లు ఉంటేనే ఆ పంట పండించి పండించిన తర్వాత రైస్ మిల్లు చేయడం, రైస్ మిల్లో మిక్స్ కాకుండా ఉంచడం అనేది మెయిన్. అక్కడ కొన్ని మిక్స్ అయినా కూడా కస్టమర్స్ అనేది తీసుకోవాలని కోరుచున్నాను నా తరపున. ఎందుకంటే ఈ పండించడము పెద్ద గొప్పతనమే, అదేవిధంగా హార్వెస్ట్ చేయడం కూడా పెద్ద గొప్పతనమే. హార్వెస్ట్ చేసిన తర్వాత కూడా మనం రైస్ మిల్ చేయడం ఒక గొప్పతనం. అదేవిధంగా చివరికి పండించిన తర్వాత అంతా అయిపోయిన తర్వాత అమ్మడం కూడా, అమ్మిన తర్వాత కూడా దాన్ని వండుకునే విధానం కూడా చెప్పడం అనేది చాలా గొప్పదనం. ఆ దేశీ వరి విత్తనాలు పండించే రైతు మాత్రం ఇన్ని విధాలుగా కష్టపడితేనే తన తన తరపున ఇతరులకు ఒక మంచి ఆరోగ్యకరమైన బియ్యాన్ని ఇవ్వగలుగుతాడు. చాలామంది నార్మల్ పంట బియ్యానికి ఈ దేశీ వరి విత్తనాలకు పంటకు తేడా తెలియక కొంతమంది పండించే రైతులను నానా రకాలుగా క్వశ్చన్లు చేస్తారు. సో అవన్నీ కూడా కస్టమర్లు కొంచెం గమనించుకొని ఆ పంట వివరాలు మొత్తం కూడా తెలుసుకొని వారిని వారి దగ్గర సూచనలు తీసుకొని తీసుకో తినవలసిందిగా కోరుచున్నాను నా తరపున. ఎందుకంటే నేను చాలా రోజుల నుంచి పండిస్తున్నాను కాబట్టి, అదేవిధంగా మార్కెట్లో అమ్ముతున్నాను కాబట్టి దీని గురించి పూర్తి అవగాహన నాకు ఒక అరవై నుంచి డెబ్బై శాతం తెలిసింది. కావున మీకు నా తరపున తెలియజేస్తున్నాను. ఈ దేశీ వరి విత్తనాలకు సంబంధించినటువంటి నవారా కానీ, అదేవిధంగా కాలబట్టి కానీ, మరియు కుజిపటాలియా మరియు Pusa Basmati one five zero nine విత్తనాలు కానీ బియ్యం కానీ కావాల్సి వస్తే, అదేవిధంగా చిరుధాన్యాలు కూడా నేను పండించను కానీ చిరుధాన్యాలు కూడా నేను బయట నుంచి తెస్తాను, అవి కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. కావాల్సి వస్తే నన్ను సంప్రదించగలరని కోరుచున్నాను. ఇది నేను వేసినటువంటి కుచిపటాలియా, అక్కడ సైడు కుచిపటాలియా, ఇది నవారా అనేది ఇప్పుడు వేయడం జరుగుతుంది. ఇక్కడ నవారా అనేది వేసవి కాలంలో కూడా అదేవిధంగా వేసవి కాలంలో వేసుకోవచ్చు, అదేవిధంగా వర్షాకాలంలో కూడా వేసుకోవచ్చు. రెండు పంటలకు కూడా ఈ దేశీవాళీ విత్తనాలకు సంబంధించినటువంటి నవారా అనేది వేసుకోవచ్చు. కానీ వర్షాకాలంలో మాత్రము కొంచెం బియ్యం అనేది మంచిగా ఉండి రావడం జరుగుతుంది. కానీ అది పడిపోతుంది. కావున వర్షాకాలం అనేది పంట చేతికి వస్తుందా లేదా అన్నది కొంచెం మనకు తెలియకుండా అయిపోతుంది. అది వస్తుందా రాదా అనేది తెలియదు. సమ్మర్ సీజన్ అయితే, వేసవికాలంలో అయితే తప్పకుండా మనకు పంట అనేది చేతికొచ్చి బియ్యం అనేది రావడం జరుగుతుంది. అందుకనే కొద్దిగా బ్రేకేజ్ రావడం జరుగుతుంది. సమ్మర్లో ఏ పంట తీసుకున్నా కూడా బియ్యం అనేది బ్రేకేజ్ అంటే పగలడం అనేది జరుగుతుంది. అందుకనే నేను చెప్తున్నాను, ఏ కస్టమర్ అయినా కూడా నవారను కొద్దిగా బ్రేకేజ్ అయినా కూడా తీసుకోవాలని కోరుచున్నాను. Thank you. జై హింద్, జై జవాన్, జై కిసాన్. మీకు మరిన్ని వీడియోలు కావాలంటే దేశీవారి విత్తనాలకు సంబంధించినటువంటిది నాకు తెలిసి నాకు తెలిసినంత మాత్రమే నాకు నేను నా గ్రూప్లో పెట్టడం జరిగింది నా యూట్యూబ్ ఛానల్లో. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you. జై హింద్, జై జవాన్, జై కిసాన్.